ప్రకాశం జిల్లా ఒంగోలు కలెక్టర్ కార్యాలయంలో జరిగిన రెవెన్యూ సదస్సులు ఏర్పాట్లపై రెవెన్యూ శాఖ మాత్యులు అనగాని సత్యప్రసాద్ నిర్వహించిన వీడియో కాన్ఫరెన్స్ సమావేశంలో పాల్గొని మాట్లాడుతున్న జిల్లా collector A Tamim Ansariya.
Mandal nodal officers, all districts, please note. If you neglect that part, then the whole team exercise may not be very under your control and command. Somewhere this message has got missed. నాకు అగ్రికల్చర్ ఏం సంబంధం లేదు, ఆ జేడీ డైరెక్ట్ కమిషనర్తో మాట్లాడతారు, హార్టికల్చర్ అయినా డైరెక్టర్తో మాట్లాడతారు, ఎక్సైజ్ అయినా పోయి మళ్ళీ ఎక్సైజ్ ఉంటుంది. అది కాదు. Every district officer is under your control and command, don't forget that. And you have to, as a team leader, as head of the district, you have to guide them, you have to orient them, you have to train them, and you have to see that these sadassus are conducted effectively under the leadership of that person. And that is why you identify the most efficient district officers that you have. Okay, and also district collector must issue instructions at your level. We have just given you broad guidelines. These guidelines are only illustrative.
8 విలేజెస్కి ఆల్రెడీ రీసర్వే కంప్లీట్ అయింది సార్. రీసర్వే కంప్లీట్ అయిన విలేజెస్కి గ్రామ సభ కూడా పెట్టడం జరిగింది సార్. సో దాంట్లో ఇప్పటిదాకా అరౌండ్ 8,889 కంప్లైంట్స్, గ్రివెన్సెస్ వచ్చి ఉన్నాయి సార్. దాంట్లో survey related grievances 6,283 sir. So దాంట్లో ఎక్కువ ఇక్కడ జాయింట్ ఎల్పిఎమ్స్ గ్రివెన్సెస్ వచ్చి ఉన్నాయి sir, 3,670 sir. Extent variations ఇక్కడ అరౌండ్ 2,217 వచ్చి ఉన్నాయి సార్. బౌండరీ వేరియేషన్స్ ఒక 152 ఉన్నాయి సార్. అదేవిధంగా దాంట్లోనే రెవెన్యూ గ్రివెన్సెస్ మండల్ సార్, అక్కడ ఎక్కువ విలేజెస్ ఉన్నాయి సార్. కనిగిరి మండల్ 40 విలేజెస్ ఉన్నాయి సార్. దర్శి 38 ఉన్నాయి సార్. సిఎస్పురం కూడా 38 ఉన్నాయి సార్. ఆ విలేజెస్లోనే ఎక్కువ రెవెన్యూ ఇష్యూస్ కూడా ఉన్నాయి సార్. సో ఆ విలేజెస్ పైన ఎక్కువ ఫోకస్ పెడుతున్నాం సార్. సో దానికి కావాలంటే 2 రోజు కూడా పెడుతున్నాం సార్. ఆ ప్రాబ్లమాటిక్ విలేజెస్ని ఐడెంటిఫై చేసి 2 డేస్ కూడా చేస్తున్నాం సార్. ఎక్కువ సిఎస్పురం మండల్ అండ్ కనిగిరి మండల్ ఉన్నాయి సార్. సో మిగతా అదర్ నిన్న ఆల్రెడీ అందరూ తహసీల్దార్స్, ఆర్డీఓస్కు మీటింగ్ పెట్టి తమరు ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ కూడా చెప్పడం జరిగింది సార్. రేపు ఒక preparatory meeting with all the public representatives and farmers associations తో పాటు పెడుతున్నాం సార్. అదేవిధంగా డివిజన్ లెవెల్లో కూడా విఆర్ఓస్ వరకు మీటింగ్ పెడుతున్నాం సార్. వారికి డీటెయిల్డ్గా ఒక ఓరియంటేషన్ ప్రోగ్రామ్ పెడుతున్నాం సార్ రేపు. రిమైనింగ్ ఆల్ పాంప్లెట్స్, తర్వాత వారికి ఫిజికల్ అక్నాలెడ్జ్మెంట్ ఏమేమి ఇవ్వాలో అవి అన్ని కూడా we have prepared everything sir. So we are ready for the revenue sir.